హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఇది కృష్ణాష్టమి రోజు తీసుకుంటున్న వీడియో అనమాట. ఇంకా ఇవన్నీ సెటప్ చూస్తేనే మీకు అర్థమవుతుండొచ్చు. మా చిన్నమ్మాయిని స్కూల్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి అన్నమాట. అంటే కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ చేస్తున్నారు. ఆ రోజు మా పెద్ద పాపకి స్కూల్ లేదు, మా చిన్నమ్మాయికి మాత్రం స్కూల్ ఉందన్నమాట. కొన్ని స్కూల్స్కి ఆప్షనల్ హాలిడేస్ ఇచ్చారు, కొన్ని స్కూల్స్కి ఏమో హాలిడేస్ ఇవ్వలేదు. మా చిన్నమ్మాయికి రక్షాబంధన్కి ఇచ్చారనమాట. అలాగే మా పెద్ద పాపకి ఆ రోజు ఇచ్చారు. మా చిన్న పాప అది చాకర్ లాగా పెట్టుకుంది కదండి, అది మా పెద్ద పాప సొంతంగా చేసిందనమాట. అంటే హ్యాండ్మేడ్, తనే సొంతంగా చేసింది, చాలా బాగుంటుంది. నేను ఒకరోజు షేర్ చేస్తాను దాన్ని. అలాగే తనైతే రెడీ చేస్తున్నాను అనమాట రాధాలాగా. యాక్చువల్గా చిన్నగా ఉంది కదా, కృష్ణుడిలాగా చేద్దాము అని అనుకున్నాము. కాకపోతే స్కూల్లో ఇన్ఫామ్ చేశారనమాట, గర్ల్స్ని అంతా గోపికల్లాగా రెడీ చేసి పంపించండి, అలాగే బాయ్స్ అంతా కృష్ణుడిలాగా రెడీ చేసి పంపించండి అని చెప్పేసి. నేను ఇంకా చిన్న పాపే కదా, కృష్ణుడిలాగా చేద్దాము బాగుంటుంది అనుకున్నా, కానీ వాళ్ళ మా పె చిన్న ఆమె ఒప్పుకోలేదనమాట. లేదు, మా గర్ల్స్ని అంతా రాధలాగే రాధలాగే రెడీ అయ్యి రమ్మని చెప్పారు, బాయ్స్ బాయ్సే కృష్ణుడిలాగా ఉండాలంట, గర్ల్స్ ఉండకూడదంట అని చెప్పి అంటుందన్నమాట. సరేలే ఏం కాదు చేయొచ్చు అంటే, లేదు నన్ను రాధలాగే చెయ్యి అని చెప్తే సరేలే చేద్దామని చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా చేసేటప్పుడు అన్నీ రెడీ చేసి పెట్టుకునేటప్పుడు మా ఇంటికైతే ఇంకా గణేష్లు స్టార్ట్ అదే గణ గణ వినాయక చవితి అయితే తొందరలోనే వస్తుంది కదా, దానికోసం మాట్లాడదామని చెప్పేసి ఇంటికి వచ్చారనమాట. సో అక్కడ కొంచెం లేట్ అయిపోయింది. ఇది ఇంకా ఆల్మోస్ట్ అప్పటికే నైన్ అయిపోయిందండి. వచ్చి మాట్లాడి వెళ్ళే మేము ఎయిట్ ఎయిట్కి అట్లా రెడీ చేద్దాం అనుకున్నాను, కానీ అప్పుడు అప్పుడే కరెక్ట్గా నేను పాపని స్నానం చేయించుకొని బయటికి తీసుకురాగానే మా ఇంటి మా వారితో మాట్లాడదామని చెప్పేసి వచ్చారనమాట. అదే కాలనీ వాళ్ళంతా మాట్లాడుతా మాట్లాడతారు కదా, అలా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు మన పిల్లల్ని వాళ్ళ ముందు రెడీ చేయలేం కదా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళాక రెడీ చేస్తున్నాను అనమాట. మామూలుగా రెడీ అవ్వడానికే మా చిన్న పాప బాగా సతాయిస్తుందండి. అందులో కొంచెం ట్రెడిషనల్ లుక్ అంటే ఇంకా సతాయిస్తుంది. మేకప్ పౌడర్ వేస్తా అంటే మమ్మీ నేను చాలా క్యూట్గా ఉన్నాను కదా అని మురిసిపోతుంది అనమాట. అద్దం చూసేసుకొని, అవును నువ్వు చాలా క్యూట్గా ఉన్నావు అంటే అన్నీ చెప్తుందనమాట. నాకు లిప్స్టిక్ నాకు లిప్స్టిక్ పెట్టు, అలాగే గాజులు వెయ్యి, దండలు వెయ్యి అన్నీ చెప్తుందనమాట. నిజంగా ఆ రోజు నాకు చాలా బెనిఫిట్ ఏంటంటే అండి, మా పెద్ద పాప ఇంట్లో ఉంది. మా పెద్ద పాప తనకి బాగా ఇంట్రెస్ట్ అనమాట రెడీ అవ్వడము, ఇలా రెడీ చేయడం కూడా. తను చెప్తుందనమాట, సజెషన్స్ ఇస్తుంది నాకు, మమ్మీ ఇలా చేశారు మా ఫ్రెండ్స్ వాళ్ళు. అదే తనకు తను చిన్నగా ఉండేటప్పుడు కూడా రెడీ చేసేదాన్ని అనమాట. ఆల్మోస్ట్ లాస్ట్ ఇయర్ వరకు రెడీ చేసాం వాళ్ళకి. లాస్ట్ ఇయర్ వరకు కూడా కృష్ణాష్టమి సెలబ్రేషన్స్ ఆ పిల్లలకి, మా పెద్ద పాప వాళ్ళకు కూడా జరిగాయి అనమాట. ఈ ఇయర్ ఎందుకో మరి హాలిడే ఇచ్చారు. అంటే పిల్లలకి మనకంటే ఎక్కువ ఎక్కువ తెలుస్తూ ఉంటాయి కదండి. అంటే వాళ్ళు చూస్తారు కదా ఎవరెవరు ఎలా రెడీ అయ్యి వస్తారు అని చెప్పేసి. సో మా పెద్ద పాప కొంచెం చెప్తా ఉందన్నమాట, మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇలా రెడీ అయ్యి అలా రెడీ అయ్యారు అని చెప్పేసి చెప్తుందనమాట. సరేలే నీకు అంటే తనకు ఎలా అనిపిస్తుందో అలా చెప్పు, బాగుంటే అలాగే రెడీ చేద్దామని చెప్పేసాను అనమాట. అంటే పిల్లలు ఒక్కొక్కసారి ఇంట్రెస్ట్గా చెప్తూ ఉంటారు కదండి, అలాంటప్పుడు ఒక్కొక్క వాళ్ళకి మనం వాళ్ళ సజెషన్స్ కూడా తీసుకోవడం తప్పేం కాదనిపిస్తుంది అనమాట. మనకంటే ఎక్కువ వాళ్ళు చూస్తూ ఉంటారు కదా. అంటే అలా రే స్కూల్లో మనం మనం ఇంట్లో మన పా మన పిల్లల్ని ఒకటే రెడీ చేస్తాం, కానీ స్కూల్లో వాళ్ళు అందరినీ చూస్తూ ఉంటారు కదా, వాళ్ళంత మంచిగా రెడీ అయ్యారు, వీళ్ళు ఇంత మంచిగా రెడీ అయ్యారు అని చెప్తూ ఉంటారు కదా. అలా మా పెద్ద పాప కూడా చెప్తుందనమాట, మా ఫ్రెండ్స్ని లాస్ట్ ఇయర్ ఆంటీ అదే వాళ్ళ పేరెంట్స్ అంత బా అలా రెడీ చేశారు, ఇలా రెడీ చేశారు, ఆ నగలు పెట్టారు, ఇట్లా పెట్టారు అని చెప్పేసి చెప్తా ఉందన్నమాట. సరేలే నీకు నీకు ఎలా అనిపిస్తుందో అలా చెప్పు, బాగుంటే అలా చేద్దాం చిన్నీని అని చెప్పేసాను అనమాట నేను. ఫైనల్గా అయితే ఇలా ఫస్ట్ అయితే కింద నుంచి సెట్ చేసేసుకున్నాను అనమాట. కింద సెట్ చేసేసుకుంటే మనం పైన ఈజీగా సెట్ చేయొచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ కింద బ్లౌజ్కి అయితే చున్నీని పెట్టేశాను అనమాట. తర్వాత పైన పె పైన హెయిర్ పిన్స్ పెట్టి అయితే సెట్ చేసేసాను. అప్పటికి మా పాప కొంచెం పెయిన్ ఎక్కువ వస్తుందని చెప్పేసి ఏడుస్తుందనమాట. చున్నీ నిలబడాలంటే మనం కొంచెం పిన్ పిన్నులు పెడతాం కదండి, ఆ పెయిన్ ఎక్కువ పిన్నులు పెట్టినందుకు హెయిర్ అంతా కొంచెం ఇట్లా గుంజినట్టు అనిపించి పెయిన్ ఎక్కువ వస్తుంది అని చెప్తే, సరేలే హెయిర్ పిన్స్ అయితే కొంచెం వెయిట్ అదే నొప్పి ఉంటే అదే గట్టిగా పట్టుకుంటాయి కదా, టిక్ టాక్ పిన్స్ పెడదాంలే అని చెప్పేసి టిక్ టాక్ పిన్స్ అయితే తీసుకురావడానికి పోయినాను. ఆ లోపల మా పాప అయితే వడ్డానంతో ఆడుతుందనమాట. తనకి ఆ వడ్డానం బాగా నచ్చిందంట. లా అంటే ముందు రోజు షాపింగ్ పోయినప్పుడు తనే ఇది నాకు నచ్చింది అని చెప్పేసి తీసుకుందనమాట. సరేలే అని చెప్పేసి టిక్ టాక్ పిన్స్ అయితే పెట్టేశాను. టిక్ టాక్ పిన్స్ దానంత గట్టిగా ఏం పట్టుకోవు కదా, జస్ట్ చున్నీకిను కొంచెం హెయిర్కి తీసుకొని అయితే ఒక మూడు నాలుగు పిన్స్ అయితే పెట్టేశాను అనమాట. మళ్ళీ స్కూల్లో ఊడిపోకోకుండా ఉంటుంది అని చెప్పేసి. పోయినా కూడా ఏం పెద్దగా ఊడిపోదులేండి, ఎందుకంటే బ్లౌజ్కి నేను పిన్నులు పెట్టేశాను అనమాట. ఆ చున్నీ అయితే మనం ఊరికి ఇట్లా చెక్కిస్తే ఊరికే పిల్లలు లాగేసుకుంటారు అని చెప్పేసి పిన్నులు పెట్టేశాను అనమాట. ముందు ఇట్లా బ్లౌజ్ కూడా చెక్కికోకుండా ఇట్లా మనం సుంగులు వేసుకుంటాం కదా, అలా ఫోల్డ్ చేసేసి పిన్నులు పెట్టేశాను అనమాట. ముందు డిజైన్ కూడా మంచిగా కనిపిస్తుంది బార్డర్ లాగా అని చెప్పేసి. చూడండి ఎంత బాగుందో కదా. ఇంకా వడ్డానం కూడా పెట్టేసేసాను. ఫైనల్గా ఆల్మోస్ట్ అంతా పెట్టేశాను అనమాట. పౌడర్ వేసేసాను, పాపిడి బిళ్ళ పెట్టేశాను, కమ్మలు పెట్ కమ్మలు అయితే చిన్నవే పెట్టేశానులేండి. మా పెద్ద పాప హ్యాంగింగ్స్ అలాంటివి ఇష్టపడుతుంది, కానీ మా చిన్న పాప నొప్పి వస్తాయి అని చెప్పింది అనమాట. లేకపోతే నేను చిన్నగా హ్యాంగింగ్స్ పెడితే, బుట్ట కమ్మలు పెడితే బాగుంటుంది లుక్ అనుకున్నాను, కానీ మా పెద్ద పా వద్దు నాకు పెయిన్ వస్తుంది అని చెప్తే ఇంకా నార్మల్ కమ్మలే పెట్టేశాను అనమాట. ఫైనల్గా చూపిస్తేనేమో బాగుంది అని చెప్పింది, మళ్ళీ స్టార్ట్ చేసింది అనమాట పెయిన్ వస్తుంది అని. నేను అదే చెప్తున్నాను అనమాట, ఇలా రెడీ అయినప్పుడు కొంచెం పెయిన్ ఉంటుంది తట్టుకో, స్కూల్లో పోన పోవంగానే ఒకవేళ నీకు పెయిన్ అనిపిస్తే నేను టీచర్కి చెప్పేస్తాను తీసేయమని అని చెప్పేసి ఏదో ఒకటి నచ్చ చెప్పాను అనమాట. అప్పటికైతే సరేలే ఓకే అని చెప్పేసి నాకు లిప్స్టిక్ ఒకటే కాదు లిప్ బామ్ కూడా వెయ్యి అని చెప్పిందనమాట. లిప్ బామ్ వేసేన వేసినమ్మని ఇట్లా చేయితో ఇట్లా రుద్దేసుకుంది, మళ్ళీ అదంతా చేయికయ్యి లిప్స్ అంతా ఇదైపోయిందనమాట. సో మళ్ళీ క్లీన్ చేసేసి మళ్ళీ పౌడర్ వేసేసానులేండి. ఇంకా ఫైనల్గా తిలకం అయితే పెడుతున్నాను అనమాట. మనకు ఐబ్రోస్ పైన రెడ్ వైట్ రెడ్ వైట్ అట్లా తిలకాలు కూడా పెడతారు కదా, అట్లా పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ లుక్ అంతా బాగోదులే ఫేస్ గలీజ్గా కనిపిస్తుంది అని చెప్పేసి కార్నర్కి ఒకటే ఐబ్రోస్ కార్నర్కి ఒక్కటే పెట్టేశాను అనమాట. ఇంకా ఆ లోపల ఇవి చిన్నగా షైనింగ్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, స్టోన్ స్టిక్కర్స్, అవి తెచ్చిందనమాట మా పాప. అంటే కళ్ళకి చివర పెడితే చాలా బాగుంటుంది లుక్ అని చెప్పేసి. ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసిందనమాట పెయిన్ వస్తుంది అని చెప్పేసి. ఇంకా నేను ఏదో సర్ది చెప్పాను అనమాట, ప్లీజ్ బ ప్లీజ్ పెట్టుకో, స్కూల్కి పోయేదాకా పెట్టుకో, నీకు అక్కడ ఏదైనా కొనిపిస్తాలే అంటే, సరే నాకు చాక్లెట్ కొనిస్తావా మరి అని కాకపడుతుంది అనమాట. సరేలే కొనిపిస్తాలే పెట్టుకో అని చెప్పాను. ఈలోగా పారాని మర్చిపోయాను అనమాట, పారాని పెట్టడము. ఇంకా మా పెద్ద పాప గుర్తు చేసింది, పారాని బాటిల్లో లిక్విడ్ టైప్ వస్తుంది కదా, సరే ఒక బాటిల్ తీసేసుకుందాము. ఇంకా మళ్ళీ దగ్గరలోనే మా పెద్ద పాపకు కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందన్నమాట వాళ్ళది యాన్యువల్ డేకి, సరే తనకు కూడా పనికి వస్తుంది కదా అని చెప్పేసి బాటిల్ అయితే తీసుకున్నాను అనమాట. అంటే క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకుంటుంది కదా, దానికి తనకు క్లాసికల్గా రెడీ అయినప్పుడు పారాని అవన్నీ అవసరం వస్తాయి కదా అని చెప్పేసి ఒక బాటిల్ అయితే తీసేసుకున్నాను. అది చేయితో తీయడానికి రాలేదనమాట, నోటితో తీయడానికి పోతే అది చీ మొత్తం ఆ పారాని అంతా నాకు అంటేసింది అనమాట. సరేలే అని చెప్పేసి మళ్ళీ ట్రై చేసాము, రాలేదు. ఇంకా లాస్ట్కి ఫైనల్గా పీకేసి అలా పెట్టేసాను అనమాట. చూడండి ఫైనల్ లుక్లో మా చిన్నమ్మాయి ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది కదా. మా వారైతే అన్నారనమాట, నేను ఉండేటప్పుడే రెడీ చేసింటే ఎంత బాగుందో కదా నా చిన్న కూతురు, ఫొటోస్ వీడియోస్ పంపి అంటే పంపించాను అనమాట. ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎంతైనా కానీ మనకంటే జెంట్స్కే బాగా, అంటే త మనకంటే ఎక్కువ హ్యాపీగా వాళ్ళకే అనిపిస్తుంది అనమాట. అందరు ఇప్పుడు అన్ అమ్మాయిలు అందరూ అయ్యకుట్టీలు కదా. సో మా పిల్లల మీ మా పిల్లలు మా చిన్నమ్మాయిని ఇలా చూడంగానే మా వారైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారనమాట. నా చిన్న తల్లి ఎంత బాగుందో ఎంత బాగుందో అని మురిచిపోయారనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చిందండి. ఈ ఈ అవుట్పుట్ రావడానికి నాకైతే దగ్గర దగ్గర గంట పట్టిందనమాట రెడీగా రెడీ చేయడానికి. ఫైనల్ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.